ఊరికి ఎలా వెళ్తాం స్టోరీ నాటకకరణ. నా పేరు నిఖిత. నా పేరు నాన్న. నా పేరు అమ్మ. నా పేరు బండి. నా పేరు ఆటో. నా పేరు bus. Auto.
Tractor.
Tractor. Ambulance. Car. ఎడ్ల బండి. విమానం. ట్రైను. నిద్రలకించి లేచి అమ్మమ్మ ఊరికి వెళ్తున్నాము, అమ్మమ్మ ఊరికి వెళ్తున్నాము, అమ్మమ్మ ఊరికి వెళ్తున్నాము. మళ్ళనేమో
నాన్న దగ్గరికి వచ్చి, నాన్న దగ్గరికి, నాన్న నాన్న మనం ఊరికి వెళ్తున్నామా ఈరోజు అన్నను.
నాన్న నాన్న ఈరోజు మనం ఊరికి వెళ్తున్నామా? అవును.
ఎలా వెళ్తున్నాము? ట్రైన్లో వెళ్తామా?
ఎలా వెళ్తున్నాం? ట్రైన్లో వెళ్తుంటాము. సరే.
బండి దగ్గరికి వెళ్ళండి. బండి తీసుకొచ్చి పెట్టింది నిఖిత వాళ్ళ నాన్న. బండి తీసుకొచ్చిన రామాను.
రామ్మ బండి తీసుకొచ్చిన.
అను.
అమ్మ బండ.
బండి నాన్న.
అమ్మ బండ నాన్న.
రన్ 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 అను.
డున్ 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 డున్.
ఓకే,
మనం
ఆటో స్టాండ్, మనం ఆటో స్టాండ్ దగ్గరికి వచ్చాం.
ఆటో స్టాండ్ దగ్గరికి వచ్చిన మీకు అమ్మ ఆటో.
నిఖిత అప్పుడు ఆటోని చూసి బా.
మళ్ళా ఆటోవా?
సరే.
సరే.
కను. బస్ స్టాండ్, బస్ స్టాండ్ దగ్గరికి వచ్చినాం. నిఖిత దిగు ఆటో అను.
బస్ స్టాండ్ దగ్గరకు వచ్చినాం నిఖిత దిగు.
ఆటో దిగమ్మా.
ఆటో దిగమ్మా.
ఓకే, బస్ అన్నాను.
మళ్ళా బస్సా?
సరే, బస్సు. అనండి. బస్సులోకి వెళ్ళి నిఖితకి ట్రాక్టర్ కనిపిస్తుంది. ఆడు చూడు. నాన్న అక్కడ
నాన్న అక్కడ ట్రాక్టర్ ఉంది.
ట్రాక్టర్.
ముందల రెండు పాయాలు ఉండే, వెనకాల పెద్ద పాయాలు ఉండే.
ఎందుకు?
ఎందుకు అట్లుండదు? అట్లా ఉంటాయి అమ్మ ట్రాక్టర్కి.
అను.
కుకి కుయికి.
నాన్న ఆడ అంబులెన్స్ వెళ్తున్నాను.
నాన్న అంబులెన్స్ వెళ్తుండ్రు.
అంబులెన్స్లో అత్యవసరంగా
అంబులెన్స్ అట్లా వస్తారు కదా, తీసుకువెళ్తారు
తీసుకెళ్తారు వాళ్ళని హాస్పిటల్కి.
వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్తారు.
అంబులెన్స్ వెళ్తుంటే చెప్పు
అంబులెన్స్
అంటే మనం ప్రేయర్ చేయాలి.
దేవుడా నాకు చల్ల చూడు అని
చల్లగా చూడు చెప్పాలి. ఆ బస్సులో నుంచి మళ్ళీ నీకు ఏం కనిపించింది?
కారు.
నాన్న అక్కడ కారు చాలా బాగుంది,
నాన్న అక్కడ కారు ఉంది.
బాగుంది.
ఆ కారు బాగుంది. బాగుంది.
సరే ట్రన్ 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 బస్సులో వెళ్ళు. వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళి ఎక్కడికి వచ్చిండ్రు? రైల్వే స్టేషన్కి. ఎక్కడ ఎక్కడికి వచ్చిండ్రు?
రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ వచ్చింది. దిగు నిఖిత అను అను.
దేవుని
రైల్వే స్టేషన్ వచ్చింది.
రైల్వే స్టేషన్ వచ్చింది.
రైలు వచ్చేసింది.
రైలు వచ్చేసింది
రైలు వచ్చేసింది.
వచ్చింది రైలు వచ్చేసింది రైలు వచ్చేసింది రైలు వచ్చేసింది.
తర్వాత అను అనరా వెళ్ళు. చిక్ అనరా చిక్ అను. అమ్మమ్మ ఊరు వచ్చేసిందని
అమ్మమ్మలు వచ్చేసింది.
వచ్చి అను.
అమ్మమ్మలు వచ్చేసింది. అమ్మమ్మలు వచ్చేసింది.
వేరే.